అందరికీ నమస్కారం. నిన్న మా పార్టీ లోక్సభ ప్రతిపక్ష నాయకుడు, రాజంపేట ఎంపీ, రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి మా అందరి ప్రియ నాయకుడు మిథున్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేయటం, ఆ అరెస్ట్కి కారణాలు లేకపోయినా కారణాలు సృష్టించి లేని మద్యం మాఫియా అనే ఒక కార్యక్రమం పెట్టుకుని ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నారో, ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్ళగలుగుతున్నారో, ఎవరైతే ప్రజాదరణ ఉన్న నాయకులు ఉన్నారో వారందరినీ టార్గెట్ చేస్తూ ఎక్కడా లేని విధంగా మద్యం మాఫియాని కొత్తగా సృష్టించి అందరినీ అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ మద్యం మాఫియా అనే దాంట్లో సిట్టు వారు రోజుకు ఒక అమౌంట్ చెప్తున్నారు. ఒకసారి 50,000 కోట్లు అంటున్నారు, ఒకసారి 30,000 కోట్లు అంటున్నారు, ఒకసారి 25,000 కోట్లు అంటున్నారు. నిన్న 2,000 కోట్లు అని చెప్పి చెప్తూ జరిగింది. అలాగే మొన్న 3,500 కోట్లు అని చెప్తున్నారు. ఇలా ఎక్కడ అసందర్భమైన మాటలు, అసందర్భమైన ఆరోపణలు చేస్తా మా నాయకుడైన మిథున్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేసి ఈ పచ్చకూటమి ప్రభుత్వం ఎల్లో మీడియా పత్రికా సంస్థ ద్వారా లేని అపోహలు, లేని మాటలు వారితో రాయించి మీడియాలో లేని అరాచకం సృష్టించి ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ఒక కార్యక్రమంలో ప్రజల్లోకి 175 నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు అవనివ్వండి, పార్లమెంటు ఇన్ఛార్జీలు అవనివ్వండి, పార్లమెంట్ మెంబర్లు, రీజనల్ కోఆర్డినేటర్లు ప్రజల్లోకి ఈ కార్యక్రమాన్ని తీసుకెళ్ళటం, అది ప్రజలు తొందరగా దీన్ని అవగాహన చేసుకుని కూటమి ప్రభుత్వం వలన ఇంత నష్టపోయాం అని వాళ్ళు అవగాహన చేసుకుని కూటమిపై వస్తున్న వ్యతిరేకతకు డైవర్షన్ పాలిటిక్స్గా ఇవాళ ఈ అక్రమ అరెస్టులు జరుగుతున్నాయి. అలాగే మొన్న నగరిలో రోజా గారిని అక్కడ నగరి ఎమ్మెల్యే భానుప్రకాష్ రెడ్డి లేని మాటలు, అసభ్యకరమైన మాటలు ఒక మహిళను, అది కూడా సుమారుగా 20 సంవత్సరాల నుంచి రాజకీయంలో మచ్చలేని మహిళను, ఎంతో జనాదరణ కలిగిన ఒక మహిళను పట్టుకుని అసభ్యకరంగా మాట్లాడటం, దాన్ని మా మహిళ అయిన హోంమంత్రి గారు కూడా ఖండించకపోవటం, హేళన చేసినట్టు అందరూ మాట్లాడటం, ఇలాంటి ఇవన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్స్లోకి తీసుకెళ్ళి ప్రభుత్వం చేయలేని పనులన్నీ హామీలు ఇచ్చి అవి ప్రజలు అడుగుతుంటే దానికి సమాధానం చెప్పక ఇలా అరెస్టులు చేస్తున్నారు. ఇలా ఎన్ని అరెస్టులు చేసినా ఎక్కడా కూడా ఇది అరెస్టులు మట్టుకే తప్ప రేపొద్దున్న వాళ్ళు బెయిల్పై రిలీజ్ అయిన తర్వాత ఒక్క కేసు కూడా నిలబడదు. ఎందుకంటే సాక్ష్యాలు లేవు. లేని సాక్ష్యం లేని అసలు మాఫియా, మద్యం మాఫియా అనేది లేని దాన్ని సృష్టించి చేశారు. రెండు, వాళ్ళ మద్యానికి మిథున్ రెడ్డి గారికి సంబంధం ఏంటి? ఆయన ఏమన్నా ఎక్సైజ్ శాఖ మంత్రా? ఆయన ఎక్సైజ్ శాఖకి ఏం సంబంధం? లేని మనిషిని, ప్రజాదరణ గల ఒక నాయకుడిని లోక్సభలో ఆంధ్రప్రదేశ్ యొక్క ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏమీ చేయకోకుండా ఆంధ్ర రాష్ట్రం నష్టపోతున్న దాని గురించి ఈ వర్షాకాలం సమావేశాల్లో ఆయన గొంతును గట్టిగా వినిపిస్తారని ఇలా యొక్క అభద్రతా భావంతో ఆయన్ని ముందస్తు అరెస్ట్ చేసి పార్లమెంట్ సమావేశాలకు వెళ్ళకోకుండా అడ్డుకున్నారు. ఇలాంటి అరెస్టులు ఎన్ని చేసినా మిథున్ రెడ్డి గారికి జనబలం కానీ, జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న ఆదరణ కానీ ఈ కూటమి ప్రభుత్వం ఏం చేయలేదు. కడిగిన ముత్యంలాగా మిథున్ రెడ్డి గారు త్వరలోనే బయటకు వచ్చి అందరికీ దీనిపై ఏమీ ఆయన మచ్చలేని నాయకుడిలాగా 2014 నుంచి 3 సార్లు ఎంపీ కింద గెలిచి మచ్చలేని నాయకుడిలాగా ఆయన పరిపాలిస్తున్నారు. దానికి ఉదాహరణ రాజంపేటలో ఆయనకి జన నీరాజనం. ఆ జన నీరాజనమే ఆయన మచ్చలేని నాయకుడని అందరికీ తెలుసు. 2014-19 మధ్యలో ఎయిర్పోర్ట్ కేసులో ఆయన ఇలాగే అరెస్ట్ చేసి ఈ కూటమి ప్రభుత్వం ఇబ్బంది పెడదామని చూసింది. అలాంటి సమయంలో కూడా ఆయన కడిగిన ముత్యంలా బయటకు వచ్చారు. దీన్ని కూడా అలాగే ఆయన ఇబ్బంది పడుకోకుండా ఆయన బెయిల్ వచ్చి త్వరగా బయటకు వచ్చి ఈ కేసులో ఆయన నిజాయితీ నిరూపించుకుంటారని మేము ఆశిస్తున్నాం. బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఆంధ్రదేశం అంతటా కూడా విస్తృతంగా ప్రజల్లోకి ఈ యొక్క మేనిఫెస్టో మీద జరిగిన మోసం ప్రజల్లోకి తీసుకెళ్ళగలుగుతున్నాం. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మొన్న ఉప్పల హారిక గారి మీద జరిగిన దాడి రోజున ప్రెస్ మీట్ పెట్టి సుమారు 2 గంటల పాటు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా చేసిన విధానంపై ఎండగట్టితే దానిపై సమాధానం లేక ఏ మంత్రి గారు కూడా మాట్లాడలేని పరిస్థితి. ఎందుకంటే వారు ఇచ్చిన హామీ ఏది అమలుపరచట్లా. జగన్మోహన్ రెడ్డి గారి లాగా చెప్పిన హామీ అమలుపరచగలిగితే ఎవరైనా సమాధానం చెప్పగలరు. వీళ్ళు హామీలు అమలుపరచలేని విధంగా ఇలా హామీలు ఇచ్చేశారు. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తున్నారు కాబట్టి మంత్రులు కానీ ఎవరి దగ్గర దానికి సమాధానం లేదు. త్వరలోనే వీటన్నిటిపై మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పిలుపుకి మేమందరం ముందుండి ఈ కార్యక్రమం నడిపిస్తామని తెలియజేస్తున్నాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.